హలో, మీతో System.GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే వీడియోను పాజ్ చేయడం సాధ్యపడుతుంది. సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయడానికి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును విశ్లేషిద్దాం. Magna International INC, ticker M G A. ఈ సమీక్ష ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Magna International INC ఉపవర్గానికి చెందినది. ఆటో పార్ట్స్ ముప్పై ఎనిమిది కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్లకు పరిష్కారాల కోసం చూడండి. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు. ఉపవర్గానికి సగటు ఫలితం రెండు పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీ స్కోరు ఆరు పాయింట్లకు వ్యతిరేకంగా Magna International INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Magna International INC మరియు ఉపవర్గం షేర్లు పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Magna International INC minus ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం డైనమిక్స్ చూపించింది. ఆరు పాయింట్ ఐదు శాతం ఉపవర్గం కోసం ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గమనించాలి. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Magna International INC విలువ తొమ్మిది డాలర్ల తొమ్మిది సెంట్లు బిలియన్లు, రెండు వందల డెబ్బై డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Magna International INC మూడు పాయింట్ మూడు ఆరు ఏడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదకొండు డాలర్ల యాభై ఒక్క సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ అరవై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Magna International INC పదహారు పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Magna International INC stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో మూడు పాయింట్ మూడు ఆరు ఏడు శాతం, పుస్తకం విలువ పదహారు పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం.
అంటే మార్కెట్ విలువలో నాలుగు వందల మూడు శాతం పెరుగుదల. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు ఏడు సున్నా రెండు ఆరు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో అరవై ఒక్క శాతం. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర యొక్క బ్యాలెన్స్ లాభం తొమ్మిది పంతొమ్మిది పాయింట్ ఆరు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే యాభై నాలుగు శాతం తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే దాని లాభానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా చాలా మంచిది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒక వెయ్యి తొమ్మిది. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు తాత్కాలికంగా ఒకటి వెయ్యి ఆరు వందల తొంభై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ఇప్పుడు కంటే అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ సున్నా రెండుకి అనుగుణంగా ఉంటుంది. సున్నా పాయింట్ తొమ్మిది యొక్క ఉపవర్గం సగటు ఉపవర్గం సగటు కంటే డెబ్బై ఎనిమిది శాతం తక్కువగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ ధర అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం అరవై వేల నూట తొంభై డాలర్లు మిలియన్లు. ఇది ప్రస్తుతం కంటే నలభై శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ రెండు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీ సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా పదమూడు పాయింట్ తొమ్మిది ఒకటి మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల పదమూడు శాతం ఎక్కువ. మరియు ఇది కంపెనీ మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Magna International INC తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం యాభై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో రెండు వందల ఇరవై ఒక్క వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం డెబ్బై ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం ఐదు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు పదకొండు పాయింట్ మూడు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం నలభై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా రెండు వందల యాభై రెండు డాలర్లు వేలు. ఉపవర్గంలో రెండు వందల ముప్పై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ తొమ్మిది శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఐదు శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై శాతం స్థాయిని చూపుతుంది. Magna International INC ఉపవర్గం కోసం ఈ స్థాయి నలభై నాలుగు శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల వలె దాదాపుగా కోట్ చేయబడతాయి. Magna International INC కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు ముప్పై రెండు డాలర్ల ఇరవై నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నలభై రెండు డాలర్ల పద్నాలుగు సెంట్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ముప్పై ఒక్క శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల వాల్యుయేషన్ ఫలితంగా Magna International INC సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ముప్పై రెండు డాలర్ల ఇరవై ఐదు సెంట్లు ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం ముప్పై ఐదు పాయింట్ మూడు ఐదు వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే ఇరవై రెండు, రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ సెషన్ ముగింపులో లావాదేవీ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ డిఆర్విఎన్ బ్యాలెన్స్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు నిజంగా గ్రహం మీద అత్యంత అద్భుతమైన ప్రేక్షకులు.